అన్నం పెట్టిన కళ్ళలో కారం కొడతారా?
రిషిబావ అస్సలే చేయడు. మా రిషిబావ చాలా బిజీ ఉంటాడు. ఆయన అడిగి కూడా వేస్ట్ అందరికి.
ఓ బాబా బాబా పన్నీరు
నా బతుకు బస్ స్టాండ్ చేసేసింది ఆల్రెడీ. లేవు మెసేజ్ వస్తలే.
స్టాండే బస్ స్టాండే ఇక బతుకే బస్ స్టాండే.
పొద్దున్నే లేయాలని తిడతాము.
అంటే మాకు ప్రేమ ప్రాణం.
పార్టిసిపేట్ చేయమని మెసేజ్.
అంత పెద్ద ఏది చెప్తే నీటలే ఎలాగ నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు. రిషన్ అవసరం లేదు, శ్రీ ఒక్కని పట్టుకోండి.
బట్ ఫ్యాన్స్ కి మీరు ఇంపార్టెంట్. వాళ్ళు అట్లా చూడాలనుకుంటున్నారు మిమ్మల్ని ఎప్పుడు మంచి వీడియోలు.
ఎప్పుడైనా సరే ఫ్యాన్స్ అనకండి, వాళ్ళు మన ఫ్యామిలీ.
మంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
అయితే ఎండలో పని చేసిండు, పొలం పని చేసిండు, స్ట్రాంగ్.
నేను కూడా చట్నీలు రుబ్బినా అని చేసినమ్మా.
నాకు అనిపిస్తుంది కాబట్టి
నేనైతే
దాని చూస్తే కమెంట్ చేసుకుంటున్నా అని.
అది ప్రేమ.
అందాల చిన్ని దేవత ఆలయమే చేసి మాయ.
మీరు తొందరగా వదులుకుంటాం, నిజంగా మీరు కమెంట్స్ చేయండి. చలో.
So guys welcome to. So guys matter ఏంటంటే పక్కన రిషి, శ్రీ, సాయిగాడు అందరు అలా కూర్చో ఉన్నారు. లాస్ట్ టైం గేమ్లో ఎవరైతే మీకు కావాలనుకుంటారు, నెక్స్ట్ ఎపిసోడ్లో ఎవరు కావాలనుకుంటారు అంటే అందరు Shree Prabha మౌనిక రిషి, Shree Prabha మౌనిక రిషి అన్నారు. బట్ నేను శ్రీ రిషి అయితే బాగుంటుంది కానీ it's my feeling. మొడ్డాలు ఒప్పుకుంటట్లేరు. ఏంది కెమెరా ఎట్లా పెడతావు అది పెడతావు.
నేనే కర్మాలకి.
మనమే అంత సినిమా లేదులే. మా అన్న తొక్కతోల అంటది.
సినిమా లేదు మూస.
సాయి వాళ్ళందరూ కూర్చున్నారు. ఫస్ట్ వీడియో ఇయ్యి అన్నారు. అసలు కెమెరా పెడితే అస్సలు మర్యాద కూడా అన్నారు. రిషి డైరెక్ట్ పోదాం దెంగేద్దాం అంటున్నా. పక్కన పో, వస్తున్నా.
మీకు కారమే కదా మీ కళ్ళలో లేవండి.
అన్నం పెట్టిన కళ్ళలో కారం కొడతారా?
అవును మరి.
చెప్పండి.
మైక్ పట్టుకోరా ప్లీజ్.
కొంతమంది మీ ఫ్యాన్స్ అండ్ మీ చెల్లెళ్ళు అండ్ మీ మరదళ్ళు అండ్ ఆరు కామెంట్లలో Rishi Bava Shree Bava అంటున్నారు.
మరదళ్ళు ఎవరికి?
ఒక కామెంట్ ఏమొచ్చింది తెలుసా? మా రిషిబావ అస్సలే చేయడు. మా రిషిబావ చాలా బిజీ ఉంటాడు. ఆయన అడిగి కూడా వేస్ట్ అందరికి.
ఓ బాబా బాబా పన్నీరు
అసలు ఈ బావ అనే పేరు ఎంత? ఆ? ఏంటి బ్రో, ఎవరికి బావ, ఎవరు బావ?
మమ్మల్ని బావాలని రోజులు పోయినాయి.
అరే
అన్నయ్య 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 వద్దన్నయ్య.
మీ చేతిలో నా బతుకు బస్ స్టాండ్ చేసేసింది ఆల్రెడీ. లేవు మిస్సలు వస్తలే.
స్టాండే బస్ స్టాండే, ఇక బతుకే బస్ స్టాండే.
కొన్ని కామెంట్లు అవుతా, కొన్ని నిజంగా కామెంట్లు, జెన్యున్ కామెంట్లు అవుతా, ఫేక్ కామెంట్లు కాదు.
అంటే అందరు ఏమంటారు తెలుసా, వీళ్ళు చేసి చూడు ఒక షో 45 మినిట్స్ వీళ్ళు ఉన్నారు, 46 మినిట్స్ మీరు ఉంటే మీకు గోవా ట్రిప్ ఫ్రీ తీసుకోవచ్చు.
మంచిగా చేసుకోండి.
ఇట్లా
మరి నీ శాలరీ ఆపేపియాలి కదా.
నెక్స్ట్ శ్రీ అన్న రిషి అన్న కావాలి పక్కా అంటే 85 లైక్స్. ఇంకోటి గ్రేట్ ఉంటది.
నువ్వు నేనే, నేను ఇష్టం.
ఏం చేయాలరా?
గర్ల్స్ అన్నప్పుడు బాయ్స్ ఎందుకు చేయరు? టీమ్ లీడర్ తో స్టార్ట్ చేయండి అంట.
ఏం స్టార్ట్ చేయాలి? ముక్కులో కారం పెట్టుకోవాలి.
ఏ ముక్కు ఎక్కువ ఇప్పటికే మా ముక్కలు చెట్టుండే మాడిపోయిన.
అరే గ్లామర్ వస్తాయి, మంచిగా ఉంటారు.
అది చూడు ఎంత తెల్లగా అయిందో.
మీసం గడ్డం తీసేసి.
అవును.
ఎందుకు?
నేనైతే నాకు ఇస్తే రిషన్ ఇట్లా జిల్తా మిరపపొడి.
అసలు ఎందుకు చిల్తు?
అప్పుడు ఫ్యాన్స్ ఆపేస్తారు.
ఎందుకు? చేతులు ఆగవా?
నెక్స్ట్
అది నిజంగా.
నెక్స్ట్ రిషి అన్న, మౌనిక అక్క, శ్రీ అన్న పక్కా కావాలి. టీమ్ లీడర్స్ అని చెప్పడం కాదు, ఖచ్చితంగా చేసి చూపెట్టాలి.
మీరు చూడలేరు కదా, చూడండి ఇప్పుడు ఇది.
ఏందదంతా?
ఇట్లా వాడేస్తే మొత్తం చూడు.
లే అంత పెద్ద ఎందుకు, నా ఛానల్ ఓపెన్ చేసి షార్ట్ వీడియో పెట్టు.
ప్లీజ్ మౌనిక అక్క ప్లీజ్, రిషి అన్నతో శ్రీ అన్నతో గేమ్ కంటిన్యూ చేయంట. రిషి బావతో పక్కా
మేము నిజంగా ఒప్పుకుంటారా చెప్పు? నిజంగా
ఈ కామెంట్ చెప్పి ఆగరా.
కామెంట్లు వచ్చినాయి కదా.
ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను.
వచ్చింది కూడా వాళ్ళు చెయ్యరు, వాళ్ళు బిజీ ఉంటారు, వాళ్ళని వేస్ట్ అన్నారు.
సరే ఇప్పుడు అడుగుతున్నాం నేను రిషి కలిసి నిజంగా కళ్ళ కారం కొట్టుకో మీరు ఎప్పుడు కొట్టుకుంటాం.
కళ్ళ కారం వాళ్ళని కొట్టుకోరు బ్రో, మేము జస్ట్ వీళ్ళని ఎట్లా హింసించామో
వాళ్ళకి మా మీద మస్తు బాగుంటది. ఎక్కడైనా నార్మల్ మనం తిడతాం కాబట్టి ప్రతి దానికి వాళ్ళకి మా మీద మస్తు కోపం ఉంటుంది.
పొద్దున్నే లేయాలని తిడతాము.
మీరంటే మాకు ప్రేమ ప్రాణం.
నిజంగా చెప్తున్నాదా, ఇట్లా వేస్తా ఏడుస్తా, కానీ బరాబర్ అయితే మొత్తం పూస్తా, ఎందుకంటే మాకు
ఇప్పుడు ఎప్పుడు నిజంగా కమెంట్లలో నిజంగా శ్రీన కృష్ణ కారం పోయింది అక్క అని చెప్పి పెట్టండి. అప్పుడు నిజం అరే ఇప్పుడు ఈ వీడియో చెప్పమంటాం.
కావాలని గాయసుడు చేస్తున్నాడు.
అవును.
మేము వేరే తీసుకుంటాం.
కొన్నిటేంట్రా?
మేము నెయ్యి తీసుకుంటాం, జెండు బామ్ తీసుకుంటాం.
వాళ్ళు అడగండి.
అసలు ఎందుకు పూస్తారు మీరు?
అదే కంటెంట్.
ఏయ్, ఎవరో ఒకరు మాట్లాడండి. అడ్డగాడిద, ఏయ్ అని అరుస్తారు.
నేను చెప్తా అర్థమయ్యేటట్టు. మీరు ఒక గేమ్ షో కండక్ట్ చేస్తారు, ఓకేనా? ఆ గేమ్ షోలో మీ ఇద్దరిని పార్టిసిపేట్ చేయమని నా మెసేజ్.
అంత పెద్ద ఏది చెప్తే ఏంటో ఎలక, నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు.
కరెక్ట్గా.
ఇగో
అమ్మో
నువ్వు పెద్ద దున్నెలుగురా.
లాస్ట్ టైం మీరు ఇద్దరు చేసిర్రు, వాళ్ళు 45 minutes ఉన్నారు. నెక్స్ట్ ఈమె నైన్తారా ఇద్దరు.
ఎవరెవరు ఉన్నారు 45 minutes? ఓకే,
అయితే నెక్స్ట్ నేను జయక్క అనుకున్నాం, కానీ మా గురించి కామెంట్లు చేయలేరు, మీ ఇద్దరు గురించి చేసిర్రు. సో అదే ప్రయత్నం మీకు చేస్తాము.
అదే ప్రాసెస్ అండి. ముక్కులో కారం పెట్టి అట్లా ఉంచాలా?
కాదు
కారం కాదు
లేదు, అయ్యో సర్ఫ్ వాటర్ పోస్తారు,
మీరు చేయి పెడతారు.
సారీ కాదు.
అరే కంటెంట్ చెప్పురా.
పసుపు పూస్తారు,
ఓకే, అర్థమైంది అర్థమైంది.
కంటెంట్ చేస్తారు.
ఇగో చేతి ఇట్లా మీరు ఒక కట్టెని చేతి పట్టుకుంటారు, అయితే అది కట్టే చేతితో కట్టె పట్టుకుంటారు.
కట్టెన్ చేతి చేత్తో కట్టెను పట్టుకుంటారు.
అట్లా 46 minutes మీరు ఉన్నారు అనుకో, మీరు విన్ అయ్యేటట్టు.
అది టీమ్ లీడర్ మీద చేయాలనుకుంటే అట్లా తడబడతారు, అర్థమైందా?
అది
ఫస్ట్ మీరు ప్రిపేర్ అయ్యి రావాలి.
ఎస్ అవును, మేము తడబడుతున్నాం, బట్ నువ్వు వీడియో ఇస్తున్నావు.
సరే, ఇప్పుడు ఏంది ఫైనల్ గీయాలంటావు?
ఫ్యాన్స్ అరే లిటరలీ రిషి ఒక్కసారి చదువుకో. ఒకవేళ ఫేక్ అని మేము అంటే ఏదో మీ మీద మజాక్ అనుకుంటే ఇయ్యకండి, అంటే బూతులు వస్తున్నాయి.
వాళ్ళు ఇయ్యరే, నువ్వు తెలియదు.
చెప్పు.
నెక్స్ట్ Shree Prabha కావాలి.
ఒకవేళ
శ్రీ భావన
ఇగో
ఓ బాబా బాబా పన్నీరు అడ్డొస్తే.
లేదంటే
ఏది ఇక్కడ నేను చదువుతా మిమ్మల్ని నమ్మ.
నెక్స్ట్ శ్రీ బావ
నెక్స్ట్ శ్రీప్రభ
అబ్బో
బావ
శ్రీ బా నీకేనా
శ్రీ బావ
ఇందాక రిషి బాబు కూడా వచ్చింది గైస్, కానీ
సిస్టర్ అంట.
లవర్ని పెట్టుకొని బాగా.
అందుకే తీస్తానారా గొర్రె.
ఇంకో కామెంట్ వచ్చింది, క్రేజీ కామెంట్.
నువ్వు మీరా గొర్రె
ఇగో నేను చూపిస్తాను, ఈయన స్కిప్ చేస్తాడు కొన్ని.
ఇంకో కామెంట్ వచ్చింది, రిషన్ అవసరం లేదు, శ్రీ అన్న ఒక్కని పట్టుకోండా.
అంతే లేదే లేదు.
నేను చెప్పలేనా? ఇగో ఆగు.
అయినా వీళ్ళు చెయ్యరే, మనం బతిమలాడి వేస్ట్.
రిషన్న నెక్స్ట్ శ్రీ అన్న రిషన్న.
అరే అవే వచ్చినాయి కంటే మిమ్మల్ని మేము గలీజు.
సరే, ఇప్పుడు ఏం ఫైనల్లో మేము చేయాలి? నువ్వేమంటావు సనా? నేను చేస్తే ఓకే కదా నీకు?
ఓకే
హ్యాపీ కదా?
పక్కానా?
హలో ఇక్కడ
హ్యాపీ.
అది అది నేను మీ సంతోషం కోసం చూడాలి, మీరు నన్ను ఎట్లా?
పక్కానా? చేయాలి, మంచిగా ఆలోచించుకోండి.
అరే మీ సంతోషం కదా, ఫ్యాన్స్ ఇంపార్టెంట్ మాకు.
అట్లా కాదు, ఫ్యాన్స్
పక్కా చేయాలా?
ఫ్యాన్స్ అడిగి అసలు మీరు ఎప్పుడైనా అలాంటి
మీరు ఇంపార్టెంట్ కాదు మాకు, ఫ్యాన్స్ ఇంపార్టెంట్.
ఓకే,
మీరు ఇంపార్టెంటే, బట్ ఫ్యాన్స్ కి మీరు ఇంపార్టెంట్.
వాళ్ళకి తెలుసు
వాళ్ళు అట్లా చూడాలనుకుంటారు మిమ్మల్ని ఎప్పుడు మంచి వీడియోలు తీసన్నా.
ఎప్పుడైనా సరే ఫ్యాన్స్ అనకండి, వాళ్ళు మన ఫ్యామిలీ,
మంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
ఫ్యామిలీ.
ఓకే
ఫ్యామిలీ అనండి.
ఓకే మా ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ కోసం మీరు కారం పోసుకోలేరా?
మన ఫ్యామిలీ ఎవరు ఆగు, మన ఫ్యామిలీ ఏమనుకుంటారంటే అరే కారం ఎందుకు వస్తుంది, మన ఇష్టం, అది మన సబ్జెక్ట్.
అరే వాళ్ళు ఒక్క నిమిషం, వాళ్ళు ఆల్రెడీ మీ కారం చేసేసారు. సో నెక్స్ట్ ప్రయత్నం చేయమన్నారు, కారం పోయి అని చెప్పలేదు వాళ్ళు.
అవును అది మా ఇష్టం బ్రో.
సో ఏం చేస్తారో ముందే చెప్పండి, దానికి మేము కూడా రెడీ ఉంటాం.
ఎందుకు చెప్తాం, ఎందుకు నేను అన్ని బాడీ లోషన్లు పెట్టుకుని రావడానికా?
అరే
ఏం వద్దు,
అరే నాకైతే ఫుల్ ఖర్చు.
పోన్లేరా, పో, వదిలేసే.
రిషి అయితే ఎండలో పని చేసిండు, పొలం పని చేసిండు, స్ట్రాంగ్ ఉన్నాడు.
మేము కూడా చట్నీలు రుబ్బినా అని చేసినమ్మా.
నువ్వే
ఇప్పుడిప్పుడిప్పుడే
పొద్దున 3 గంటలకు లేచిన,
ఆగు, నువ్వే డౌట్. ముఖం తెర్రవాడి.
పొద్దున 3 గంటలకు లేచి చట్నీలు రుబ్బినా.
అరే కొంచెం అరే గ్లామర్ రా, మళ్ళీ నా పిల్లలు ఎత్తారా ప్లీజ్ వదిలి దగ్గర.
కాదు, వీళ్ళ మీద కొట్టేది నేను జున్నక్కనేనా?
వదిలేరు మా పిల్ల ప్యూర్ హార్ట్.
నేను అరే నేను
నువ్వు నేను, నువ్వు నేను. ఓకే ఓకే
సో ఇప్పుడు ఏం ఫైనల్ గా ఒప్పుకోవాలి దీనికి.
మమ్మల్ని ఇద్దరిని నాశనం చేయమంటున్నారు.
ఒప్పుకో, మా కోసం వద్దు, మీరు జల్దీ లీడర్ డిస్కస్ చేసుకోరు,
పర్లేదు పర్లేదు, అరే అవసరం లేదు.
ఏంట్రా
డిస్కస్ చేసుకోరు చేయాలా వద్దా అని.
ఏం తీసుకు చేస్తాం.
చేద్దాం.
చూసినా ఇద్దరు లోట్లు ఉంటే ఒకటే వస్తుంది, ఫిక్స్ అయిపో.
వచ్చేసి అంటే డిస్కషన్ అయినాక కదా.
There is no option.
fix అయిపో. కానీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో కమెంట్ చేస్తే చేస్తాం.
గెలుస్తారా? కన్ఫర్మా?
కాబట్టి సో గైస్
బ్రో అలా నేను
చేస్తాం చేస్తాం
సో గైస్ చాలా వరకు మేము అన్ని కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, అన్ని గొడవలు పడ్డాం, కంటెంట్లు చేసినాం, వెబ్ సిరీస్లు చేసినాం, అన్ని చేసినాం. కానీ రిషి స్టైలిష్ Shree Prabha అనేటోళ్ళు ఇంతవరకు ఇలాంటి కంటెంట్ చేయలేదు. మా కోసమనే కాదు, మేము మీకోసమనే కాదు, మేము కూడా వద్దాం అనుకుంటున్నాం.
కంటెంట్ చేయలేరు కదా మీరు, కంటెంట్ చేసినది కూడా చూడలేదని చెప్పు.
సో గైస్ అలా అట్లనే చేస్తారు. వీళ్ళని మేము ఆ రకంగా చూడాలనుకుంటున్నాం. వీళ్ళు కథలు తెంగుతారు కాలని చెప్పు.
చేస్తారా చేయరా?
చేస్తామని చెప్పినాం కదా.
చేస్తామని చెప్పిన తర్వాత ఏం లాగ్ కావాలా మీకు? ఏ సాగదీయాలా దీన్ని ఇట్లా?
చేస్తారు చేస్తాం చెప్పింది అంతే కదా.
అదే మీకు డ్యూరేషన్ రావాలి అంతే కదా. చెప్పు, కొట్టుకుంటాం ఇద్దరం, వద్దు చేస్తాం చేస్తాం.
ఏ చేయాలి నువ్వు చేయను, ఏ మేము చేయను రా.
ఏ చేయండి రా బాయ్.
ఓకే
ఓకే హ్యాపీయా?
అంతే అప్పుడప్పుడు జూనియర్ ఆర్టిస్టులు
junior artist,
final
పూనుకుంటారు అంట, పూనుకుంటారు అంటే Yeah
this guys are junior artist.
పునుగులు వేసుకునే మిమ్మల్ని పొజిషన్ లో పెడితే మమ్మల్ని పూనుకుంటారంట.
పునుగులు ఆయన వేసిండు, మేము కాదు.
వేసిన
అయ్యా
బజ్జీలు వీడమ్మిండు, మేము కాదు.
వేసిన తప్పేముంది?
నేను అమ్మలేను బ్రో.
సమోసాలు కూడా అమ్మిండంట.
వీడు బజ్జీలు కడుతుండే, నేను నూనె ప్యాకెట్ తెస్తుండే.
నీ చట్నీ కట్టేదాన్ని.
వద్దు వద్దు.
అవును, ఇల్లు కదా అసలు.
ఇదేందా ఎరుపులో ఉంది పాపం.
మరి అదన్నా బాసనలో
కానీ మీకు అనిపించట్లే పాపం అన్నవాళ్ళు అని కొంచెం కూడా ఎవ్వరు కూడా
నాకు అనిపిస్తుంది కాబట్టి ఏం మాట్లాడట్లే.
నేనైతే నేనైతే
అది అది ప్రేమ, అది ప్రేమ.
దాని చూస్తే కమెంట్ చేసుకుంటారా అని.
అందాల చిన్ని దేవత ఆలయమే చేసి మాయ.
ప్రేమ కాదు, కమెంట్లు ఏడేసుకుంటారా ముందు జాగ్రత్త.
లిటరలీ కామెంట్లలో కాదు గాయస్, నిజంగా ఎప్పుడు రిషిని శ్రీని అట్లా ఊళ్ళో ఎప్పుడు మంచి పనులకి అడిగినాం. మాకు కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి గాయస్, మీకు కూడా కావాలన్నారు కాబట్టి అన్ని కామెంట్లు పెట్టారు గుర్తు.
సో పర్లేదు, మీకోసం చేస్తాం.
మరి సాయి సనా ఉంది, మోనికకు ఉంది, జొన్న సోనుగాడు ఉన్నాడు, టీంలు ఇంతమంది ఉన్నాక మీ పేరు ఎందుకు అడిగారు ఇద్దరు?
సరే చేస్తాం,
అంటే మిమ్మల్ని కూడా కొత్తగా
యాక్చువల్గా
అవన్నీ వద్దు, పాయింట్కి రా.
చూడాలనుకుంటున్నారు పబ్లిక్.
పాయింట్కి వచ్చా, నువ్వు వస్తా
చెయ్యాలి
చేస్తాం.
ఒప్పుకున్నావా?
చెయ్యాలి.
సో గాయస్ ఆగా వీళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళకి భారీగా ఉండదు అనమాట.
చేయాల్సిందే.
సెటప్స్ ఉంటాయి ఒక 2 days time పడుతుంది.
so ఆలోచిస్తారు, డేరు ఆలోచిస్తారు ఏం చేయాలో వాళ్ళు ఇస్తారు
వాళ్ళు ఎందుకు ఇస్తారు బ్రో?
ఓకే
బ్రో.
అంటే సరే
గైస్,
వాళ్ళకి అరే మీకేం కావాలో కమెంట్స్ చేయండి.
సరే
చలో మీ ఇష్టం, మీరు పెండ వదులుకుంటాం, నిజం మీరు కమెంట్స్ చేయండి.
అయ్యో ఏదైనా పెట్టరు అన్ని కూడా కాస్త ఎంత బడ్జెట్
చలో
వానలోని మట్టి సువాసనని ఏ అంగడి అమ్ముతుందిరా?
మీరు కమెంట్స్ చేయండి.
నేనైతే కారం ఇచ్చింది రోజు ఇట్లా ఈ చెవులకి.
మరి పెండేంటి బే?
వాళ్ళు చెప్పారు కదా మనకి, వాళ్ళ మీద నాకు మీద నమ్మకం ఉంది.
ఒకప్పుడు కలపలే.
సో మీరు
ఏ గాయస్ రిషిని శ్రీని ఒకలా చూడాలనుకుంటే మాత్రం అన్ని కామెంట్లు వీళ్ళు కావాలని చేస్తారు,
నాకు నమ్మకం ఉంది.
ఒకలా రోజు ఒకలానే చూస్తే కొత్తగా కనపడతామండి మేము.
మిమ్మల్ని పొల్యూట్ చేస్తున్నారు. మీకు కొత్తగా చూపిద్దాం అనుకుంటున్నా వాళ్ళిద్దరిలో ఈ యాంగిల్ ఎప్పుడు నీకు ఎందుకు రా అన్ని నేను మాట్లాడలేదు కావాలని చెప్పి ఇప్పుడు నువ్వు ఎందుకు రా కావాలని చేస్తున్నావు?
కొత్తగా అంటే ప్లాస్టిక్ సర్జరీ చేస్తావా?
ఇద్దరు ఒప్పుకున్నప్పుడు ఒప్పుకోండి, మీరు
బజ్జీలు వేసుకున్నానా?
ఇగో ఇంతసేపు లాగద్దు, వాళ్ళు మారిపోతారు, కట్ చేయి.
పబ్లిక్ ని పొల్యూట్ చేస్తున్నారు. ఖచ్చితంగా చేస్తాం.
Do comment, మళ్ళీ చెప్తున్నా కదా, కమెంట్ పెడితేనే చేస్తా, లేకపోతే చేయను.
సో గైస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
Bye bye.
Sriprabha మిమ్మల్ని పొల్యూట్ చేసింది గైస్, అస్సలు కాదు. నిజంగానే వాళ్ళని చూడాలి.
ఆయన అట్లనే అంటాడు.
వీళ్ళు నిజంగా ఎప్పుడు గేమ్స్ ఆడలే, ఏం ఆడలే. అప్పుడు ఎప్పుడో ఆడిండు రిషి, ట్రూత్ అండ్ డేర్ అప్పుడు ఆడిండు తప్ప మళ్ళీ ఇంతవరకు ఆ రిషి సొల్యూషన్ చూడలే. నేను కూడా చూద్దాం అనుకుంటున్నా, ఆయన మీరు కూడా చూద్దాం అనుకుంటున్నారు కాబట్టి కామెంట్ పక్కా అయ్యూరి. So guys love you all, bye.